హలో అండి, welcome to my channel Geethachandra. ఈరోజు నేను స్టవ్ తోటి పని లేకుండా రెండే రెండు నిమిషాల్లో అయిపోయే కమ్మనైన ఎండు కొబ్బరి కారం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది వేడి వేడి అన్నంలో నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే అమోఘం. అలాగే దోశ కానీ ఇడ్లీ కానీ వడలోకి కూడా బాగుంటుంది. ఇది ఎలా చేయాలంటే, నేను ఇక్కడ పెద్ద సైజు ఎండు కొబ్బరి తీసుకున్నాను. అది కట్ చేయాలి. ఆ కట్ చేసింది మిక్సీ గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి 5 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఉప్పు వేసుకొని కలపాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన దాంట్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి, అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి గ్రైండ్ చేయాలి. కరివేపాకు వేయడం వల్ల మంచి అరోమా ఉంటుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. పోపు ఇష్టం ఉన్న వాళ్ళు పోపు వేసుకోవచ్చు, మేమైతే డైరెక్ట్ ఇలాగనే వాడుకుంటాము. ఇప్పుడు ఈ పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి, అవసరం ఉన్నప్పుడు వాడుకోవాలి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్.